కానీ మా తల్లి ఎడమంత్రాడికి
కానీ అమ్మా ఇక్కడ నేను గొడ్డలు కుదబెట్టాలి.
అవును
నేను కుదబెడితే అగ్గిస్తావు.
అగీత
మరి గొడ్డలు కుదబెట్టాలి?
అగను పైసలు ఇస్తా కానీ కొట్టది.
నువ్వు మధురం అన్నావు కదా, నువ్వు మధురం కాల్చుకొచ్చి నాకు ఇయ్యాలి. అగ్గి ఇచ్చినందుకు మధురం కాల్చుకొచ్చి ఇయ్యాలి. ఏ మేము గొర్రెలు అన్నమాట తప్ప అవధిక వాడు ముందే ఎరిక పెట్టాం పెట్టామమ్మా.
అబ్బో మీ మొగళ్ళ మాట నాకు దేవా, గొల్లల మాట నాకు మా ఎరికే.
గొర్రెల మాట ఎరికేనా నీకు? మేము అరే అంత వంగమమ్మా, మేము అబద్ధం ఆడం అసలుకే. ముందెత్తిన పాదం ఎరక పెట్టాం కాదు, ఎవరైతే కాదు ఇస్తలే కాదు. మేము గొర్రెలు అంటే నీతిమంతులం, నీతిమంతులం.
ఓరు వారి అప్పుడున్న నీకు ఇప్పుడు లేదురా గొర్రెలాగా.
అప్పుడున్నదా మీరు? ఇప్పుడు నీతున్నదా?
ఓ అయ్యా, ఇప్పుడు నీ తెక్కదరా నీ పాంచను. దసరాప్పుడు నేను మేకలు కొట్టేవాడు ఇంకోరికి అమ్ముకున్నాడు మేక. అగో మా కొడుకు నాకు తెలియకుండా అమ్మిడాను ఆయన. అగో నువ్వు అమ్మినాడు కంటే నాకు తెలియకుండా మా అయ్య అమ్మిడాను. వాళ్ళు ఒకరికొకరు అనుకుంటారు. మళ్ళీ 20,000 పెట్టి పెట్రోల్ అది అట్లా అబద్ధం ఆడతారంటారు.
మళ్ళా నీకు నీ మాట మొగల మాట తాగిన కొట్టుంటుంది, తాగ ముందు కొట్టుంటుంది.
నేను నిజంగా చెప్తాను, నేను నిన్ను నమ్మాలంటే ఈ గొడ్డలు ఇక్కడ
నీ కొట్టు నా దగ్గర కుదర పెట్టాలి, అగ్గి నీకు నేను ఇయ్యాలి.
మధురం మధురం
మదన పట్టుకొని అంతే మన నీ కొట్టలు నీకు
మదనం కాల్చుకొని వచ్చి మదనం నీకు ఇచ్చినాక నా గొడ్డలు నాకు ఇస్తావా? అంతేనా? నా గొడ్డలు నాకు ఇస్తావా? ఇటు పెట్టు, ఇటు పెట్టు, బోరనికే జరగకు
అయితే నీకు నాకెందుకు?
ఓ పిల్లగా గోసి బాగానే పెట్టింది కదా.
అర్జును.
గోసి
ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇటు పెట్టు.
పోయి పోతున్నా పోయి.
పో, డైరెక్ట్ అన్నాడు పో.
గోసి అల్లుడు
మెల్ల మెల్ల పో. నువ్వు గల్లకైనా పోవాలి, గల్లకైనా పోవాలి నువ్వు. అయితే గానాడు చూడవమ్మా, అన్నాడు. గొడ్డలలో కూడా పెట్టే గొడ్డలు కుదబెట్టిండు గానాడు చూడు రవరాజు మల్లయ్య. నాది పట్టుకునే ఇబ్బంది ఉంది, నేను ఎత్తుకునే రాముడు రామన్నాడు చిన్నాడు దేవుడమ్మా గొడ్డలు కుదబెట్టిన రవరాజు మల్లయ్య. రత్నంగి అగ్గిరేమన్నాడు. రత్నంగి దేవంటే పరమ ప్రతివత, 25 ప్రజలు మేటి ప్రతివత, 25 ప్రతివతల్లో మేటి ప్రతివత. కానాడు అగ్గి చేత పట్టుకొని, అగ్గి చేత పట్టుకున్నదా
అమ్మవారి రత్నంగిదేవి అగ్గి పట్టుకొని మాత్రం బాలుడు చేతులు పెడతారని ఆ చేతులను మాత్రం నిప్పుకలు పట్టుకున్నది రత్నంగిదేవి.
చేతుల
మరణ మాత్రం భగవంతుని చేతులు పెడతారని అగ్గి నిప్పుకలు పట్టుకొని అమ్మవారి తన ధనమంటే భగవంతుని వేదికైనా ఎట్లా వద్ద ఉన్నది మన రత్నంగిదేవి నమో. అయ్యో రమరామ రమావుయాలో రమరామ.
అంతల మీద ఉయ్యాలో మరి ఉత్తరాల ఉయ్యాలో ఇయ్య కొంగుల మీద ఉయ్యాలో మరి కోయిల ఉయ్యాలో మరి గిలికలు పట్టుకొని ధన భగవంతుడి వేడిగా రత్రంగిదేవి.
పిలగా పిలగా అగ్గిపట్టు అన్నప్పుడు రవరాజు మల్లయ్య దేవుడు గొంగడల్లా వచ్చినాడు రాముడా, గొంగడల్లా వచ్చినాడు రాముడా.
ఓ గోడా, నువ్వు జాకెట్ పోరా. అరే లేకపోతే గొంగలి కాలేరా?
అరే నువ్వు గాయలో నాలుగని గాయలో
అరే లేకపోతే ఏంద్రా, గొంగలి కాదారా?
ఏది?
ఓ పిచ్చి పిల్ల, ఈ అగ్ని కొంగడు కొంగడు కదా,
అయ్యో గొంగడి కాదా నువ్వు అంటాను. మరి నువ్వు చేతుల పట్టుకొస్తారా మరి నీ చేయి కాదు
నాకెందుకు వెళ్తుంది?
అంటే
ఇవాళ రేపు ఆట మాత్రం పొద్దుగా లేచి ఆడలు సంక్రాంతి దినం పొయ్యి కాడ కూర్చుంటారు. మరి పొయ్యి కాడ కూర్చున్నాడు మాత్రం పొయ్యి కాడ అగ్గి పెట్టి పొద్దుగా అగ్గి వేసుకుంటారు. అగ్గి వేసుకుని ఎవరైనా నియాతుడు నాతో చుట్టాలు పట్టున్న వాళ్ళు ఓ బిడ్డ బిడ్డ గీత సొట్టనీకి అగ్గి అయిపోయినా అని అడుగుతారు. అడిగితే అడుగులు ఏం చేస్తారు?
ఏం చేస్తారు?
ఆ పొయ్యిలు అగ్గి తీస్తారు, చేతి తీస్తారు, ఆ ముసలి ఇస్తారు, అది కింద పడుతుంది. ముసలోడు చేతి తీస్తాడా?
ఇయ్యరు.
ఆడోళ్ళు చేతి అగ్గి తీస్తారు, ఇసిరేస్తారు. మగోడు అని మెల్లె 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 సుట్టాలు ఇక్కడ కూర్చుంటారు.
అయితే నువ్వు సత్యవంతురాలు, పరమ పత్రాలు కాబట్టి
ఆడగా నీ ప్రతిభతను కాబట్టి నాకు అగ్గి కాలేదు, అందుకే నేను చేతి పట్టుకోలేదా?
అబ్బో పతివతవు. నేను కాదా పతివత?
మరియు ఇప్పుడు చేయి పడితే కనిపిస్తుంది. ఇప్పుడే గొంగుడు కాలుతుంది.
అందుకే నాకు గొంగడి కాలేదమ్మా. కాదు కాదు.
అయ్యా అన్న అయ్యో అగ్గి అగ్గి కూడా
ఏయ్ నాదే కాదురా సత్యం. రమరాజు మల్లయ్య చిన్నవాడు దేవుడు శివగురుడు మల్లయ్య అగ్గి పట్టుకొని ఓ పిల్ల గొడ్డుంటుంది పైలం.
మళ్ళీ మళ్ళీ
అదే మళ్ళా పట్టుకొని వస్తా నేను.
పట్టుకురా పట్టుకోవు.
అగ్గి కూడా పట్టుకొని మంట వేడి కట్టినాడు. ఉంగరాల పైన మల్లిగా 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 మల్లిగా.
మళ్ళీ ఏ కాలం ఆకలి కాబట్టి ఏ కాలం పోతే అంటే పోతారా పోయి అంటే ఒక కిలో
అంత
ఏంద్రా? కానీ ఏంద్రా పోతే ఏ కాలం అరే ఆకలి కాబట్టి
అన్నా అరే మనకు కావాలన్నప్పుడు అగ్గి దొరకద్దా అన్న, నువ్వే ఎక్కడ తిరిగి అగ్గి పట్టుకురమ్మంటివి. తిరుక్కు తిరుక్కు అగ్గి పట్టుకొచ్చాను, ఇక మనం మొదలు కాసుకొని తినాలి అని రోజుకు 2 డొల్లలు కుట్టేది, 3 డొల్లలు కుట్టావట్టే దేవుడు మల్లయ్య చూడు.
అంతే.
మూడొకటోళ్ళైనా డొల్లాలు పుట్టినాడు.
చూడు మళ్ళీ కానీ ఆలోచన చూడు, అని ఆపచన చూడు. ఇన్ని రోజులు అయితే రోజు వాని కొట్టల్లో నా కొట్టల్లో పుట్టేది. ఏదో మూడు కుడతాడు ఎందుకు అన్నట్టు ఏదో రాతకాలం ఉన్నట్టు.
ఎవరు పెడతాను
కానీ తమ్ముడా ఏందిరా రోజు రెండు గుళ్ళలో రెండు డొల్లలు కుట్టుకునేది, ఏ మూడు డొల్లలకే
అన్నా ఏందా గుర్రలు కాదు
కానీ ఒక మాట ఏందిరా మూడు డొల్లలు కుడతాను?
ఏమాట? అరే 3 డొల్లలు అంటావా అన్నా? నీకేవరికనే ఇవాళ జర నాకు ఆకలి అనిపిస్తాను, ఇది పగటికైతే కుట్టుకున్నానా అన్ననే నాకు గొడ్డలు కూడా పెట్టచ్చిన పోరికి ఇవ్వాలంటే వారి మన మందకు అంటుండదా ముట్టుండదా అని వీళ్ళు పెడతారు. ఏ నువ్వు చెప్పాలే అన్నాడా? సరే పర్వాలేదు అన్నాడు. ఒక డొల్ల భయానికి ఇచ్చిండు, ఒక డొల్ల దాగినాడు. ఆనాడు ఒక డొల్ల మదనం పట్టుకొని రత్నంగి బంగ్లా పోతాన్నాడు. నందా నందా దేవుడోగా మల్లయ్య తోడు కూడా ఒక్కడనే మళ్ళా సిరికోట శ్రీకోట మల్ల వెతికైనా ఒక్కడనే మళ్ళా సిరికోట శ్రీకోట మల్ల వెతికైనా కట్టినాడు. ఓ రత్నంగి
మరి నువ్వు పోతావు పోతావు ఎప్పుడవుతావా నీ కొరకే ఎదురు చూసుకుంటా నా కళ్ళు నొడతా నేనే తెచ్చిరా అందరూ.
ఇక పెట్టిన ఇక వాటాలి మళ్ళా తీసి చేతిలో పెట్టిండు. చేతిలో పెడితే భవనంలో పిల్ల రత్నం ఏమనుకున్నది, గొల్లలో చెత్త కిరియలేడుక వీడిలో ఏ మందు పెట్టిండో గొల్లలకు చెత్త కిరియలేడుక వీడు ఏ మందు పెడితే నన్ను మలుపుకుంటే ఎట్లా అనుకున్నది. నేను మందే పెట్టావు మాకే పెట్టా అంటావా?
మరి అంత మాత్రం నేను తీసుకొచ్చి మాత్రం నా చేతిలో పెట్టావు. ఇది పిల్ల తీరం అంటాను. ఇప్పుడు నేను తింటా, నువ్వు తీసుకొచ్చి ఇలా మందే పెట్టావు మాకే పెట్టావు. ఈ గొల్లల మాట మొగళ్ళ మాట నమ్మరాదు. ఇప్పుడు నేను తింటా దప్పరగా నేనైనా గతి ఎత్తు కావచ్చు.
ఏ నేను మందు పెట్టలేదమ్మా,
ఈ ఏ నీ మొక్క చూస్తే గట్ట కనిపిస్తాను, మందు పెట్టావు లెక్క కనిపిస్తాను.
నేను మందు పెట్టలేదమ్మా, నేను మందు పెట్టాను కాదమ్మా. అరే నీ అవ్వ పోయి పోయి నమ్ముతలేదేమో నన్ను అసలుకే. మందు పెట్టలేదమ్మా నేను.
నువ్వు గొల్లోళ్ళు అంటే చెట్టు చెట్టు తిరుగుతారు, చెట్టుకు కాలు పట్ట కడుగు తిరుగుతారు. మీరు చెట్టుకి రెలు మీకు ఎరక, మీకు మాయ మంత్రాలు బాగా ఎరక. ఎవరి మాట నమ్మినాను గొల్లల మాట నమ్మద్దు. గొల్ల కురువని ఎప్పుడు నమ్మద్దు.
ఊకానకు గొల్లని గొల్లని అని గొల్లల మాట అని రాదు.
ఎందుకు? అదే గొల్లోళ్ళ మాటే.
గొల్లోని గొల్లోని ఏందిరా గొల్లోని గొల్లల మాట అనరా
నాకు అడ్డమాట అంతే, అందుకే నీ మాట నమ్మద్దు.
అంతే. వరి లెక్క నీకు ఎట్లా వస్తుందా?
నాకు
కానీ
మళ్ళీ అక్క అంటావు, మళ్ళీ అక్క పోతారు.
ఇక మాకైతే మాట కదమ్మా.
అయితే ఇది నేను మాత్రం ఏం పెట్టినావా నేను తినా,
అయితే నేను ముందుగా ఇంత తినాలి, నేను తింటే నీకు ఏం మందు పెట్టినట్టు.
నువ్వు తింటా నేను తింటా, ఏం లేదు ఇద్దరు తిన్నావనుకో.
బాబు కోరికి గిన్నె తెస్తానే.
అనుకో ఏందనుకుంటున్నా?
సరే మరి నేను తింటానన్నాడు. కొద్దిగా మారం తీసుకొని నోట్లో వేసుకున్నాడు. నేను ఏమన్నా మందు పెట్టినా అంటే గానాడు బాగా పొలరత్న ఇక మదరంబు తిన్నాదమ్మా.
నువ్వు
దున్నగడ్డ తింటే ఎంతో మంచిగున్నది,
మరి
మదరమే ఇంత మంచిగున్నది, మదరం తిన్నోని మనసు ఎంత మంచిగా ఉండాలి.
మరి అటు మాత్రం మాత్రం తిన్నమ్మవారు రత్నంగిదేవి. ఈ దున్నుగడ్డ ఎంత ముద్దు ఉన్నది, గొల్లలు అటు మాత్రం దున్నుగడ్డ ఇంత ముద్దు ఉన్నది, ఈ మధురమే కింద ముద్దు ఉన్నది, పిల్లగాడి మనసు ఇంకెంత ముద్దు ఉండాలి. ఇక బాలుని మీద మనసు పడుతుంది. రామరామ ఆడపిల్ల రత్నంగిదేవి రామరామ. ఇలాగా
ఆ ఓ పోరు ఎట్లా ఇరుపులు వస్తాను ఇంకా బుద్ధి నాశగా ఇవాళ మంచిగా ఉంది కాదే.
ఓయ్యా, నువ్వు ఎంత ముద్దుకున్నావయ్యా. నిన్ను విష్ణుగాక బ్రహ్మదేవుడు ఏ దేవుడు నిన్ను సృష్టించవచ్చునా?
ఆపొత్తో నిన్ను చూస్తే కూడా నా పానం పరిపాలన పరిగెడతా.
ఏ కంకరాల పని నెంబర్ కట్టబడ్డా
ఆగరాదురా, కంకరాల పండు కాదు,
ఆ భగవంతుడు నిన్ను నా కొరకే పుట్టించిండా?
నువ్వంటే కూడా నాకు చాలా ఇష్టం అమ్మా.
ఏ పాటి ఇష్టం?
ఓ గింత
వారు వారు అంగి తిరుగుతా అడకచ్చుకున్నది మొన్న
అరే ఎవడేరా?
పట్టల కాడ పెడతామంటారు వద్దంటలేవా?
అరే పట్టణ బట్టలే అంటారా నేను
మరి ఏమోదే.
నేను బట్టలే అంటున్నాను.
వెనక ముంగడిక, వెనక ముంగడిక, ముంగడికే ఉన్నది.
ఈ పట్టణ కాడ పెట్టాంగే ఎటు ఎక్కున్నది గట్టే. మరి నేనంటే ఎంత?
ఇష్టమే. ఎంతంటావా? ఓ
అయ్యో ఇదంతా తిప్పి గింతేనా?
గంతెల్లే ఉన్నదండి. పూయ కోసం పువ్వు నా కోసం నువ్వు ఒకసారి నవ్వు, నవ్వులో పుట్టుకొస్తుంది లవ్వు. 1 4 3 I love you బావయ్యా. అదిగో ఆర్టీసీ బస్సు, ఆ బస్సులో ఉందో మిస్సు, అడగాలన్నదో కిస్సు, ఆ బస్సును మిస్ చేయకు బావా.
నీ అక్క కిస్ అంటే నాకు తెలియదు
ప్రవీణ్ బా నీకు ఎరికేనా? నువ్వే నేర్పియాలి కాదు.
కానీ
పూజ కోసం పువ్వు నా కోసం నువ్వు, ప్రేమ లేని జీవితం పువ్వు లేని చెట్టుతో సమానము.
ఓ పిల్ల, ఓ రత్నాంగి, గలగల తప్పుల గాజులు
<laughs>
రంగు రంగుల రైక రత్నంగి మనసు పడితే నీ మీద మరదల నీ మీద బాధ నేను కదా. అరే కుండీల రైకలొరిగి ఎట్ల బండకి నువ్వు నీ దెబ్బలు నడవా మెరిసే నా గుండెల్లో నా గురిసే. ఆ మరదాల రత్నంగి మనసు మనిషి నీ మీద మరదాల నీ మేన భారతం నేను కదా. అరే గజ్జల మడ్డల దాన దారు దాన నీ బుగ్గ మీద భర్త నా మనసు నీకు ఇచ్చా.
ఏమైంది?
ఆ మరదాల రత్నంగి మనసు మనిషి నీ మీద మరదాల నీ మేన బావను నేను కదా. ఓ తనని నడుము దానా నిన్ను నిడిచి బతకనే జానా.
మా కొట్టుకు దమ్మత్తాది.
ఓ తనని నడుము దానా నిన్ను నిడిచి బతకనే జానా. ఉంగురల కొరడు బంగారు జడలు ఆ మరదాల రత్నాంగి మనసు మనిషి నీ మీద మరదాల నీ మేన బావను నేను కదా. పేరైనా బంగుల కడతా, పేరు నిండా బొమ్మలు పెడతా, కష్టాలు లేకుండా నిన్ను లగ్గమాడుతాను.
వారు వారు బంగుల దగ్గరే కిరాయి ఉన్నవాడు, నీ ఇంకా బంగుళా పడతావు నువ్వు. మందిలో పని చేస్తాను నువ్వు బంగుల దగ్గర. ఎందుకు ఎదురు కొడుతున్నావు?
నా ఇద్దరు నిజాలుగా వీళ్ళందరూ పిలుచుకున్నాను నేను.
బంగారు లేదా?
ఎక్కడది ఆడ కిరాయి ఎందుకుంటారు మరి?
ఓ గొడవ లంచ పోడా.
ఓ పిల్లగా మా వస్తాను తక్కువ, ఓ పిల్లగా మా వస్తాను తక్కువ అంటే కొట్టు
ఈ రూమ్ అర్రా ఇలా పడ్డారు, ఇలా పడతారు.
నీ అవ్వ బ్యాట్
నల్లగా చూస్తాను నేను రావాలి.
వస్తావురా అంతే కదా. మా వచ్చిందంటే రాక్షసి అది మిగతా నీళ్ళు అవుతుంది. అక్కడ బుక్కలు కనిపిస్తారు చూడు.
అయ్యా మా తల్లి రాక్షసి, మా తల్లి వచ్చినాక మా తల్లి హౌస్ ఎక్కడో నేను తెలుసుకొని మా తల్లి ప్రార్థించినాక మనం వెళ్ళిపోదామన్నది. దేవుడు మల్లయ్య బంగారు పల్లె ఏంటో బంగారు బలి తీసి బిగి పట్టేకేసిందే అమ్మా. రాక్షసి ఓ అందుకే కదా బిగిపట్టేసినాడు. బిగుపట్టకు ఎప్పుడు బంగారు బలి వేసిందో పిల్లగా. మా తల్లి వచ్చినాక మా తల్లి హౌస్ ఎక్కడ ఉన్నదో నేను అరుచుకోవాలి. మా తల్లి ప్రార్థించినాక మన ఇద్దరు వెళ్ళిపోదామన్నదా. బావనలా పిల్లల బావనే రత్తంగి, పిల్లల బావనే రత్తంగి.
ఇక బంగారే బలిని బలి ఎత్తా ఉన్నది, బంగారే బలిని బలి ఎత్తా ఉన్నది. అది బలా చూడవు బ్రాహ్మణి రతంగి, అది బలా చూడవు బ్రాహ్మణి రతంగి.
బంగారు పని చేసినది, దిగుమతి చేసిన అకలకొండ రాక్షసి, అకలకొండ రాక్షసి, రాక్షసి ఏమేసింది?
దిగి బిడ్డ.
రామన్న రాముడు.
బిడ్డ రత్తాన్ని కళ్ళ చూసింది. ఓ బిడ్డో, వాసన వస్తుంది, మొగల వాసన.
అమ్మో ఏం వాసనే?
రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ మరో రామ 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 రామ. బిడ్డ బిడ్డ వాసన వస్తాను, వాసన వస్తాను, వాసన వాసన ఇటు వస్తాను.
నా పేరు మారుబాబు, నా వాసన మారుబాబు మరి.
ఓ బిడ్డో, నరమానవుల వాసన, నరవాసన
ఓ మమ్మీ, అవ ఎండలేని వాసన ఇయ్యాలని కత్తాందే నీకు?
బిడ్డో, ఇది నీ వాసన కాదు బిడ్డో.
నేను నరమానవరాలు, నేనైతే నా వాసన కావచ్చు, నేను మనిషి నేనైతే.
నీ బిడ్డ నడవరాలు కాదా? చిన్న, అయ్యో చిన్నప్పుడు చిన్న
ఆ పెద్ద రాని పెద్ద ఇంతెత్తు బిడ్డని ఇంతెత్తు ఇంతెత్తు నీ ఎత్తు బిడ్డ నా వాసన నీకు వస్తాను.
పొర్రే కదా, బలం బలం వాసన వస్తుంది
బిడ్డో, ఇది నీ వాసన కాదు, రోజు చూస్తాను నీ వాసన.
ఓ
నీ వాసన బిడ్డో, నీ మొగళ్ళ వాసన వస్తుంది.
ఎవడు నచ్చింది అంటే మొగల వాసన వేరే ఉంటుందా, ఆడల వాసన వేరే ఉంటుందా?
ఉంటది ఉంటది.
మొగ దగ్గర ఎట్లా వస్తే
ఇక ఆడవాళ్ళ దగ్గర అయితే పేరు పౌడర్ వాసన, చెట్టు వాసన వస్తుంది. ఇక మొగ దగ్గర బరండి వాసన, గుడుంబ వాసన, అంబర్ వాసన వస్తుంది. అట్లా ఇది మొగళ్ళ వాసన బిడ్డో.
లేదు మమ్మీ, నరమానవరాల వాసన నా దగ్గరదే వాసన. ఎవరు మమ్మీకి మాలకి ఎవరు తిరిగి అడిగిన ఎవరన్నా ఉన్నారు రైతు చూడమకి నమ్మద్దు మమ్మీ.
నమ్మవచ్చురా బిడ్డ? సరే బిడ్డ.
కానీ ఒక మాట అమ్మ, నువ్వు అడిగాడు మాత్రం మన మాత్రానికి అక్కడికి వెళ్ళిపోయాను. మరి ఏళ్ళంటే మాత్రం రేపటి ఏడ మాత్రం అనగా ఇంత ఇంత నీ ఎత్తు బిడ్డను తిరిగిన మరి వాళ్ళ ఇంట్లో రేపు మంచి రేపటి అల్లా మరి అన్న మాత్రం అగవాడో పగవాడో నీ కాళ్ళెక్కల దగ్గర అన్ని పని ప్రాణం ఇస్తాడు.
ఏంది బిడ్డ? అయినా బిడ్డ.
నిన్ను నేను కాపాడుకోవాలంటే నీ అవసరం ఎక్కడున్న తల్లి?
ఓ పోరి, దీన్ని లేని ఆలోచన వస్తుంది. ఎందుకో ఎందుకో ఇన్నతులు ఈ మాట అడగలే ఎందుకో పోరి.
కాదమ్మా, ఇన్ని రోజులు పట్టి నన్ను దాదినావు, నీ ఎత్తు బిడ్డ చేసుకున్నావు, నీ కడుపులో వచ్చేప్పుడు నీ బాకీ తీసుకోవద్దా? నీ అవ్వని నేను కాపాడుకోవాలంటే నేను కాపాడుకోవాలి.
కాపాడుతావా ఉన్నది తీస్తావా?
ఉన్నది పానాన్ని బిడ్డ నన్ను చంపేటోడు పుట్టిన పుట్టిన 3 గడియలు బతికిన బతికినప్పుడు కూడా మళ్ళీ గతి అయిపోతాడు.
లేదవ్వా, నేను కాపాడుకుంటా, పాదం తీస్తా. ఏ బిడ్డ అయినా అవ్వ తీస్తుందా? ఓ
నన్ను చంపేటోడు ప్రపంచమైన లేడు, ఎవరు లేడు. ఎందుకు బాధపడతాడు?
నీ హౌస్ ఎక్కడావా?
నీ హౌస్ ఎక్కడున్నా తల్లి?
కానీ బిడ్డ ఒక మాట అన్నావు, సరే ఒంటరి వస్తే ఎప్పుడు కొంటారా?
ఓ
కానీ రేపు మంచాల వాడితే జిగి వచ్చేప్పుడు కాపాడుకునే వాళ్ళంటావు. బిడ్డ ఒక మాటని, నా ప్రాణం ఇక్కడ అక్కడ లేదు.
ఎక్కడున్నది?
గౌలాది కొల్లపురం పట్టణం మీద ఆదిరెడ్డి సోదరి, ఆదిరెడ్డి సోదరి భార్య తనుడు అని బిడ్డ దండిది నీలవ. నీలవ గర్భాన 6 కొడుకులు పుట్టేది అన్నాడు. పుట్టిన కష్టం వచ్చేది అన్నాడు. అచ్చాపు ఊరు కాలిపోయేది అన్నాడు. దమ్మెటి కందికాలం కాడ మరి అక్కడ ఆకలి తట్టకు తినడు అన్నాడు. దూపైతే పచ్చగా తినని అన్నాడు. తెలుగు నేపాలి చేయని కొద్ది కూర భోజనాలు చేయని అన్నాడు. మరి దమ్మెటి కందికాలం కాడ శ్రీశైల శివుడు మల్లయ్యను నీలమ్మ గర్భాన్ని ఓడి కట్టనన్నాడు. నీలమ్మ గర్భాన్ని రవరాజు మల్లయ్య పుట్టనన్నాడు. మల్లయ్య పుట్టి కనుకనేమి
బయటికాల పద్ధతి ఎన్నడు లగ్గ ఆడాల బిడ్డ పాపగారి తొంటది వన్నమ్మ కుంటిది వన్నమ్మ మళ్ళీ ఎన్నడు వంతులు పెట్టాలి. రవరాజు మల్లయ్య వ్యవసాయం చెయ్యనిన్నాడు. ఇతరకెళ్ళి సవాలచ్చే గొర్రెల మంద ఎల్లని ఎన్నడు. మల్లయ్య గొర్రెల కాడికి రానిన్నాడు. గొర్రెల కాడి కట్టిన మల్లయ్య అగ్గైపోయి మాలుగు రానున్నాడు బిడ్డ నిన్ను కూడా ఎన్నడు నువ్వు అవసరాలుగా నిన్నాడు. రారాజు మల్లయ్య చేతులు నా ప్రాణం ఉన్నదా? అట్టేడు పుల్ల బట్టి నా మాడ మీద ఒక దెబ్బ కొట్టింటే బిడ్డ నా ప్రాణం వెళ్ళిపోతుంది అన్నది. దిగుపచ్చకు బంగారు బల్లయ్య ఉన్నాడు రవరాజు మల్లయ్య. బాణన్న పిల్ల రత్తంగి చూసినవా, చేతులు కలిసిన సప్పట్లు, మాట కలిసిన ముచ్చట. ఓ బావ మల్లయ్య, మా తల్లి అవుతు నీ చేతిలో ఉన్నదాట. మా తల్లి ప్రాణితి మనం వెళ్ళి పోదాం బావ మల్లయ్య మల్లయ్య అన్నట్టు రవరాజు మల్లయ్య దిగుపచ్చకుండా వాడు బలబల బలమని నిజ అవతారం ఎత్తిన దేవుడు మల్లయ్య.
ఇచ్చినాడు.
రాక్షసి బొక్కలకెళ్ళి ఒక్క బొక్క పట్టినాడు. రాక్షసి ముంగడ దొరికిండు.
నిన్ను మిగుతారా వారి నీళ్ళు తాగుతారు, నిన్ను మిగుతారా వారి నీళ్ళు తాగుతారా?
కట్టె పట్టుకొని కుదిరా ముసలైన మింగరా.
అబ్బో కంకి కంకి తాగరు తాడకలు తాగుతారు రో.
అబ్బో బతుకురం కలిగినట్టయితే అవ పొరవాడు నిద్రపోతాను మింగు.
ఆ బగ్గువేరే కంకినట్టు అవుతుంది. ఓ కటికే చేదుతారు రో.
నన్నే మింగుతావా?
నిన్ను మిగుతారా? నువ్వు ఊళ్ళో పోయిన రోజు బొక్క కూర తింటారా?
నన్ను మింగుతావు?
అదేరా
నీ పాడు సత్యకచ్చలు తింటానా నేను?
అవును, రోజు చికెన్ కూర తింటారు, గుడ్లు గుడ్లు నాకేం చేస్తాను రా.
ఏం గుడ్లే
కోడిగుడ్లు కోడిగుడ్లు అందుకే
బొక్క వచ్చిన దేవుడు మల్లయ్యా. మాకెళ్ళి మాడవి ఒక దెబ్బ పెట్టిండు.
మొండు మొండు ఉన్నది, మొంటి పోతా ఉన్నది. రాక్షసి ప్రాణం పోయేటప్పుడు ఒక మాట అన్నది, మల్లయ్య నీ చేతిలో నా హౌస్ ఉన్నది, కానీ నా ప్రాణం తీస్తాను, నా బిడ్డను నువ్వు ఎట్లాగూ లగ్గం చేసుకుంటావు, బాలల పిల్లను బాలల పిల్లను ఎట్లాగూ నువ్వు లగ్గం చేసుకుంటావు, కానీ బిడ్డ నా చెప్పని కాలేకు, కాకుల గద్దల పాలు కానీ నా చెప్పం కురుబట్ల పనిముట్లు అవుతాయ్యా రారా, కురువల్ల ఇళ్ళల్లో పనిముట్లు అవుతాయి, నా తలక ఏమో అంబలి తొట్టి కావాలి, నా డొక్క ఏమో కురుమలకు దూరం కావాలి, చేతులేమో తరిబద్దలు కావాలి, ఇక రాముడు రామ పనులేమో పన్నెండు బద్దలు కావాలి, దంతాలేమో దంతెర కావాలి, నాలుగేమో బేమునైనా ఇక బేమల్ల కాళ్ళేమో ఎట్ల పొగలు కావాలి, ఇక రాముడు రామ నా నరాలేమో అచ్చు కావాలి, అట్లా కురుమలకు పనిముట్లు రారా, ఇక పనిముట్లు అయితే.
నాకేం తప్పులేదు, తాగురి నువ్వే వస్తున్నావు చాయ్.